Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సేమ్యా పాయసం తయారీ విధానం తెలుసుకుందాం. రోజు చేసే పాయసమే కదా, కొత్త ఏముంది అనుకుంటారు. కానీ ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల సేమియా పాయసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. మరి తెలుసుకుందామా? మొదటగా బాండీలో నెయ్యి వేసి వేడెక్కిన తర్వాత సేమ్యాలని వేయించుకోవాలి. సేమ్యాన్ని వేయించుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి. చాలామంది సేమ్యాని డైరెక్ట్గా వేసేస్తుంటారు. అలా చేయటం ద్వారా మనకి కీర్ టేస్ట్ రాదు. మంచి రుచి రావాలి అంటే ఖచ్చితంగా సేమ్యాన్ని చక్కగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలి. కానీ బయట అమ్మే ఆల్రెడీ వేయించిన సేమియా బ్యాంబీలో అమ్ముతున్నారు, అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు నేను దాదాపుగా 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను. లీటర్ పాలకి నేను ఒక 400 గ్రాములు సేమియా తీసుకున్నాను. సేమియా వేయించేసిన తర్వాత ఈ వేడి చేస్తున్న అంటే సిమ్లో పెట్టుకున్న పాలలో ఈ సేమియా అనేది వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే అడుగంటకుండా కలుపుకోవాలి, బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. హైలో పెట్టడం కన్నా లోలో పెట్టుకుని తిప్పుతూ ఉండడం కరెక్ట్ అండి. ఎందుకంటే సేమియా అనేది బాగా కుక్ అవుతుంది, పాలు కూడా మంచి ఫ్లేవర్ని తెచ్చుకుంటాయి. ఇట్లాగా ఒక 2 to 3 minutes to 5 minutes వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చిట్కా ఏంటి అంటే చాలామంది పాలలో నీళ్ళు కలుపుతారండి. అలా కలపటం వల్ల పాయసం రుచి పూర్తిగా పోతుంది. పాలని యాజ్ టీజ్గా అలాగే చేయాలి. అండ్ నేను ఇక్కడ ఆవు నెయ్యితో సేమియా పాయసం చేసుకున్నాను. ఇందాక సేమియా వేయించిన ఆవు నెయ్యితో. సో మనకి ఎల్లోయిష్ కలర్ వచ్చి మంచి కీర్లా అనిపిస్తుంది. ఇక కుక్ అయిన తర్వాత బాసుంది టేస్ట్ కూడా వస్తుందన్నమాట. అంతా చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉన్నాం కదా. ఇప్పుడు ఇందాక బాండీలోనే కొద్దిగా ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం పప్పు వేసి వేయించుకుంటున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు కిస్మిస్ కూడా వేస్తాను. కిస్మిస్ ఫస్ట్ వేస్తే బాగా ఇదైపోతుంది, అంటే త్వరగా వేగిపోయి మాడిపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ జీడిపప్పు బాదం పప్పు వేసి అవి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. అండ్ ఇప్పుడు కిస్మిస్ కూడా వేసి వేయించుకుంటున్నాను. చూసారా, ఫస్ట్ చిట్కా ఏంటంటే సేమియాని కొద్దిగా వేయించుకోవాలండి. సెకండ్ చిట్కా, పాలల్లో అస్సలు నీళ్ళు వేయకూడదు. పాలని 1 లీటర్ని ముప్పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలన్నమాట. అప్పుడు బాగా చిక్కగా వస్తుంది. సేమియా వేసినప్పుడు మరిగించుకున్నా కూడా అది బాగా టేస్ట్ వస్తుంది. ముందే ఏమీ తగ్గిపోవాలని ఏం లేదు. ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పుని కూడా వేసేసాను. బాగా మరిగిపోతున్నాయి కదా పాలు. ఇప్పుడు హైలో పెట్టుకోవచ్చు, మీరు కావాలనుకుంటే దగ్గరే ఉంటాననుకుంటే హైలో పెట్టుకోవచ్చు. పెట్టుకుని కలుపుకుంటున్నాను. ఒక 2 to 3 minutes కలుపుకుంటున్నానండి. సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే ఒక 1 గ్లాస్ లేదా మీ స్వీట్కి తగ్గట్టుగా పంచదారని కలుపుకోవాలి. అయితే ఇక్కడ మూడో చిట్కా ఏంటి అంటే చాలామంది పాలల్లో పంచదార వేసేసి సేమియాను ఉడికిచ్చేస్తుంటారు. అలా చేయటం ద్వారా సేమియా మంచిగా కుక్ అవ్వదు, సేమియా పాయసానికి మంచి టేస్ట్ రాదండి. బాగా ఉడికించుకున్న తర్వాత, అంటే ఇంకా సేమియా మొత్తం ఉడికిపోయింది, ఇంకేమీ లేదు ఉడకటానికి అనుకున్నప్పుడు మాత్రమే మనం పంచదార వేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా ఒక పావు చిటికెడు ఇలాచీ వేసాను అనమాట. అంటే 2 యాలకుల్ని దంచి ఆ ఇలాచీ పొడిని వేసాను. ఇంకా స్మెల్ అనేది గుమగుమలాడిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండటం వల్ల గిన్నె అనేది మాడంటదు, అలాగే సేమియా కూడా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మంచిగా కలిసిపోతుంది. చూసారా, బాగా నీట్గా కలుపుతున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ పంచదార కలుపుతూ వేస్తున్నాను అనమాట. సో పంచదార కూడా కలిపేసానండి. కలిపేసిన తర్వాత సేమియా పాయసం ఇలా ఉంది. ఎప్పుడు కూడా మొత్తం సేమియా కుక్ అయిన తర్వాత మాత్రమే మీరు పంచదారను కలపండి, లేకపోతే సేమియా సరిగ్గా కుక్ అవ్వదు. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది వేడి వేడిగా తిన్నా సరే, లేదు చల్లారి పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా సరే అద్భుతమైన రుచి వస్తుంది. మరి విన్నారుగా 3 టిప్స్తో సేమియా పాయసం. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.